श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనం మహాభారతంలోని పలు అంశాలను ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాం. ఈ ఇతిహాసంలో కర్ణుడి పాత్ర అతి ముఖ్యమైంది. కర్ణుడు ఎవరు? కర్ణుడి యొక్క జన్మరహస్యం ఏమిటి? అతడికి కవచకుండలాలు ఎలా వచ్చాయి? ఇంద్రుడికి తన కవచకుండలాలను కర్ణుడు ఎందుకు ఇవ్వవలసి వచ్చింది? అనేక అంశాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకరోజు హస్తినాలో ఉన్నటువంటి కర్ణుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో సూర్యభగవానుడు కనిపించి, కర్ణ, త్వరలోనే నీ దగ్గరికి ఇంద్రుడు రాబోతూ ఉన్నాడు. నిన్ను కవచకుండలాలు అర్థించబోతున్నాడు. కావున నీ కవచకుండలాలు ఇచ్చినట్లయితే నీకు తప్పకుండా ఆయుక్షీణం కలుగుతుంది సుమా, ఇంకా వివరాలు అడగకు అని చెప్పాడు. ఆ విషయాన్ని వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు చెబుతూ ఉన్నాడు. అప్పుడు జనమేజయుడు, ఓ సూత మహర్షి, ఓ పుణ్యవచనది, సూర్యుడు కర్ణుడితో చెప్పవద్దన్న విషయాలేంటి? ఆ విషయాలు మీకు తెలిసినట్లయితే చెప్పండి అని అడిగాడు. అప్పుడు చెబుతూ ఉన్నాడు వైశంపాయనుడు, యాదవులందరి వృష్టివంశంకు చెందిన వారిలో శ్రేష్ఠుడైనటువంటి వాడు శూరసేనుడు. అతనికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరేమో వసుదేవుడు, కూతురు పేరు పృథ. ఈ పృథ కుంతి భోజరాజుకు పెంపునకు ఇయ్యబడిందనమాట. అందుచే ఆమెను కుంతిగా వ్యవహరించబడ్డారు. అయితే ఒకనాడు దుర్వాస మహాముని కుంతిభోజుని రాజ్యానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించడానికి కూర్చున్నాడు. అప్పుడు దుర్వాసుడు అంటే ముక్కోపి. అతడికి ఏదైనా ఆతిథ్యంలో లోపం జరిగినట్లయితే అతడు కోపగించుకుంటాడేమో అని భయపడి తన కూతురైనటువంటి కుంతీదేవిని ఆయన సేవలకై వినియోగించాడు. కుంతీదేవి ఎంతో సహనంతో, ఓర్పుతో ఆయనకు దుర్వాస మహామునికి సపర్యలను చేస్తూ వచ్చింది. అతడు దుర్వాస మహర్షి అప్పుడు ఎంతో సంతోషించి, అమ్మాయి, నీవి మంత్రంతో ఏ దేవతనైతే నువ్వు ఏ భావంతో స్మరిస్తావో నీకా దేవతను కోరినటువంటి వరాన్ని ఇస్తుంది అని చెప్పాడు. అంతా దుర్వాస మహాముని వెళ్ళిపోయాడు. దుర్వాస మహాముని వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ఆ కుంతీదేవికి ఆ వరాన్ని పరీక్షించాలనే కోరిక కలిగింది. ఆమె యవ్వనంలో ఉంది, ఎంతో అందగత్తె. అలా ఒకనాడు వనవిహారానికి ఉదయమే వెళ్ళి ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క అందచందాలను చూసి ఆమె మనసు చెదిరిపోయింది. మంత్రశక్తిని పరీక్షించాలనే ఉద్దేశంతో ఆ యొక్క సూర్యుని ఆమె ఆహ్వానించింది. ఆమె ఊహించకుండానే ఆమె మనసులో కవచకుండలాలతో ఉన్నటువంటి సూర్యభగవాను రూపం ఆమె కనిపించింది. అంతే, సూర్యభగవానుడు వచ్చాడు, వరం కోరుకోమన్నాడు. ఆమె భయపడిపోయింది. ఎందుకంటే తను కన్య, మళ్ళీ అతడిచ్చిన వరప్రసాదం వల్ల సంతానం కలుగుతుంది. కానీ భయపడిపోయి వద్దు, నేను మంత్రాన్ని పరీక్షించాలని ఆహ్వానించానని చెప్పగా, అలా కుదరదు, ఒకసారి నీవెప్పుడైతే ఆహ్వానించావో తప్పకుండా నేను నీకు ఆ వరాన్ని ప్రసాదించాలి అని చెప్పాడు. అలా ఇద్దరి కలయికతో ఒక కుమారుడు జన్మించాడు. ఆ సూర్యభగవానుని యొక్క ప్రభావంతో సహజమైనటువంటి కవచ కుండలాలతో జన్మించాడు కర్ణుడు. కానీ ఆమె ఎంతో భయపడింది. కన్య కాబట్టి తండ్రికి ఎవ్వరికి చెప్పకుండా ఆ బాబును ఒక పెట్టెలో పెట్టి అశ్వనదిలో వదిలివేసింది. ఆ నది వేరొక నదిలో చేరి ఆ బాలుడున్న పెట్టెను చంపాపురి అను ఘట్టానికి తీసుకొని వెళ్ళింది. అక్కడ రాధ అతిరథుడు అను సూత దంపతులకు ఈ యొక్క పెట్టె కనిపించింది. అయితే అతిరథుడు ధృతరాష్ట్రరాజు యొక్క మిత్రుడు. అతడి శిశువు ఇప్పుడు వారి చేతిలోకి వచ్చాడు. రాధా అతిరథులు ఎంతో సంతోషంగా దైవప్రసాదంగా భావించి ఆ బాలుణ్ణి ఎంతో అల్లారుముద్దుగా పెంచసాగారు. అతడే కర్ణుడు. కానీ ఆ దంపతులు అతడికి పెట్టుకున్నటువంటి పేరు వృషసేనుడు. ఆమె ఎంతో ముద్దుగా గోముగా వృష అంటూ పిలుచుకుంటూ ఉండేది. అయితే ఇప్పుడు కర్ణుడిగా చలామణి అవుతున్నటువంటి ఆ బాలుడి అసలు పేరు వృషసేనుడు. ఇంకా కుంతీదేవి అతడిని నదిలో వదిలివేసింది. కానీ ఎంతో బాధపడుతూ ఉండేది. ఆమె కొంతమంది నమ్మకమైనటువంటి చారుల ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండేది. ఇంకా అతడు సూతపుత్రుడు కాడు, కౌంతేయాగ్రజుడే అని తెలిపాడు వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు. మరి ఇంద్రుడు ఎందుకు కర్ణుడి యొక్క కవచకుండలాలను యాచించాడు? ఇంద్రుడు పాండవులకు మేలు చేయాలనుకున్నాడు.
పాండవుల యొక్క వనవాసం పూర్తవుతుంది. ఇంకా అజ్ఞాతవాసం మాత్రమే మిగిలి ఉంది. ఆ సమయంలో రేపు యుద్ధభూమిలో కర్ణుడు పాండవులను వధిస్తాడేమో అనే సంశయంతో ఇంద్రుడు కవచకుండలాలను యాచించడానికి కర్ణుని వద్దకు వచ్చాడు. అలా ఒకసారి ఎప్పుడైతే సూర్యభగవానుడు కర్ణుడికి చెప్పాడో ఆ విషయాన్ని, అది గుర్తుపెట్టుకున్నాడు కర్ణుడు. అతడి కొరకై ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ తండ్రి చెప్పినటువంటి మాటలను అతడు లెక్క చేయలేదు. ఎందుకంటే కర్ణుడి యొక్క దానగుణం, దయాగుణం ప్రపంచానికంతా తెలుసు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చేటువంటి స్వభావం. అలా ఒకనాడు ఆ స్వప్నంలో భాస్కరుడు చెప్పిన విధంగా ఇంద్రుడు విప్రవేషధారి అంటే బ్రాహ్మణ వేషాన్ని ధరించుకొని వచ్చి కర్ణుణ్ణి కవచకుండలాన్ని అర్థించాడు. అంత కర్ణుడు, దేవేంద్ర, నీవు దానాన్ని గ్రహించడానికి అర్హుడవు కావు. ఎందుకంటే నేను నీకు ఇచ్చినప్పుడు నువ్వు నాకేదైనా ఒకటి ఇవ్వాలి. అంతేకాకుండా నేను ఇప్పుడు అందరికీ బ్రాహ్మణోత్తములకు దానం చేస్తూ ఉన్నాను. కానీ నువ్వు ఇప్పుడు నన్ను యాచించడానికి వచ్చావు. ఓ ఇంద్రదేవా, నీవు యాచించినట్టయితే నా ప్రాణాలను సైతం కూడా నేను లెక్క చేయను. సరే, నా కవచకుండలాలను నీకు ఇస్తాను, దానికి బదులుగా నాకేమిస్తావని అడిగాడు. నీవు వజ్రాయుధం తప్ప ఏదైనా కోరుకో అంటే, అలా అయితే నాకు శక్తి ఆయుధాన్ని ఇవ్వమన్నాడు కర్ణుడు. అలాగే అంటూ శక్తి ఆయుధము నీకు ఒకే ఒక్కసారి పనిచేస్తుంది. ఎప్పుడైతే నువ్వు శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తావో అక్కడ ఉన్న వారిని చంపేసి తిరిగి అది నా దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పాడు ఇంద్రుడు. అలాగే అంటూ కవచకుండలాలు ఇంద్రునికిచ్చేసి శక్తి ఆయుధాన్ని స్వీకరించాడు కర్ణుడు. అప్పుడు కర్ణుడు అడుగుతూ ఉన్నాడు ఇంద్రుణ్ణి, మరి నా కవచకుండలాలు నా శరీరంలో భాగం కదా, మరి ఆ కవచకుండలాలు నీకు ఇచ్చివేస్తూ ఉన్నాను, నా శరీరం చూడడానికి ఎలా ఉంటుంది అని అడగగా, లేదు, మీ తండ్రి అయినటువంటి సూర్య భగవానుని లాగానే నీ శరీరం తళతళగా మెరుస్తూ ఉంటుంది అని అభయమిచ్చాడు ఇంద్రుడు. అలా ఇంద్రుడు కవచకుండలాలను తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే ఈ మహాభారతంలో కర్ణుడి పాత్ర మహోన్నతమైనటువంటిది. ఎన్నో సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు, సమస్యలు ఎదురైనప్పటికి కూడా మహా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా పేరు పొందాడు. తన ప్రభు అయినటువంటి దుర్యోధనుని ఆదరణతో మరణించే వరకు అతడికి రుణపడి ఉన్నాడు. ఎన్నో అవమానాలను పొందాడు. కానీ ఎప్పుడు కూడా కర్ణుడు సంతోషంగా దానగుణంతో దయాగుణంతో మాత్రమే ఉన్నాడు. శకుని యొక్క సలహాలతో విభేదించినప్పటికి కూడా దుర్యోధనుని కొరకు తన జీవితాన్నంతా కూడా ఫణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు కర్ణుడు. అంత మహోన్నతమైనటువంటి స్వభావం కర్ణుడిది.